ఎంత దారుణంగా ఉందంటే మరి ఈ ప్రభుత్వము నిన్నటి దినం సింహాచలం, మరి ఉత్తరాంధ్ర ప్రాంతంలో సింహాచలం అంటే ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మరి ఏదైతే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఆ ఒక్క రోజు మాత్రమే ప్రత్యేక దర్శనం ఉంటుంది. మరి ఆ దర్శనం కోసము లక్షలాది మంది మూడు వందల అరవై రోజుల పాటు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఆ రోజు ఎప్పుడు వస్తుంది, మేము మరి ఆ ప్రత్యేక దర్శనం చేసుకోవాలి ఆ భగవంతుని అని చెప్పి మరి మూడు వందల అరవై ఐదు రోజులు ఎదురు చూస్తూ లక్షలాది మంది మరి ఆ దర్శనానికి రావడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా మరి ఇలాంటి సంఘటనే జరుగుతున్నాయి. గతంలో మనం చూసాం, తిరుమలలో కూడా మరి ఆ టోకన్స్ ఇచ్చే ఇక్కడ అక్కడ కూడా ఏ ఏ ఏ విధంగా స్టాంపేడ్ జరిగిందో మరి మనం చూసాం. మరి ఇప్పుడు కూడా సింహాచలంలో కూడా మరి ఏ రకంగా దుర్ఘటన జరిగి ఈరోజు సుమారుగా ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఇది ముమ్మాటికి మరి ఏదైతే ప్రభుత్వ బాధ్యత దీంట్లో ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే మరి ఈరోజు అమాయకులైన ఎనిమిది మంది భక్తులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, ఒక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, నేను సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్పే ఉప ముఖ్యమంత్రి ఎక్కడుండాడో తెలియదు. మరి వాళ్ళను పరామర్శించాలని చెప్పి ఏ కోశాన లేదు. మరి అంతమంది మరణించే మరి వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ కుటుంబాలని పరామర్శించాలని ఏ కోశాన కూడా ఆ ముఖ్యమంత్రి కానీ ఆ ఉప ముఖ్యమంత్రి కానీ కూడా ఎక్కడ కూడా లేని పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి ఇవాళ ఒకటే ఈ ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరగక ముందే మరి ఒక గొప్పలు చెప్పుకోవడం జరిగింది. ఒక టీం వేసాం, మంత్రులతో ఒక టీం వేసాం, ఆ టీం అంతా కూడా అక్కడికి పోయి పరిశీలించడం జరిగింది. మరి వస్తున్న మరి భక్తుల కోసము, యాత్రికుల కోసము అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశాము. మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని చర్యలు చేపట్టామని చెప్పి జిల్లా అధికారులకు అందరికీ కూడా మరి ఆదేశాలు ఇవ్వ ఇచ్చామని చెప్పి స్వయంగా మరి ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి కూడా మరి మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూస్తే మరి అక్కడ ఒక గోడ పడిపోయి ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఆ గోడ కూడా మరి అర్ధాంతరంగా ఆగమేఘాల మీద మరి మననే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మరి ఆ గోడ కట్టాము, మరి ఆ భక్తుల ప్రొటెక్షన్ కోసం కట్టాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మరి ఆ గోడ ఏ నాణ్యతతో కట్టారో మరి ఈరోజు మనందరికీ కూడా తెలుస్తున్న పరిస్థితి. మరి ఎక్కడ ఊరికే ఒక గాలికే మరి ఆ గోడ పడిపోయిందంటే మరి ఆ నాణ్యత ఏ రకంగా ఉందో మరి ఈ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి సమాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలు కూడా మరి అదే ఆ గోడ తరహాలోనే మరి ఆ నాణ్యతతోనే మరి పనులు జరుగుతున్నాయని చెప్పి కూడా మేమైతే భావిస్తున్నాము. మరి ఖచ్చితంగా మరి ఎవరైతే బాధ్యులైతే బాధ్యులుగా ఉండారో మరి ఆ కాంట్రాక్టరు మరి ఎవరైతే ఉండారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు కూడా చేపట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఇది ప్రభుత్వ హత్య. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మరి బాధ్యత వహించాలి. ఏదైతే మరణించిన ఎనిమిది మందికి వాళ్ళు బాధ్యత వహించాలని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు కేవలం ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షలు ఇచ్చేస్తున్నామని చెప్పి మరి ప్రకటించడం చాలా దారుణం. మా నాయకుడు కూడా నిన్నటి దినమే ఆగమేఘాల మీద మరి అక్కడికి వెళ్ళి మరి ఏదైతే మరణించిన వాళ్లకు మరి సంతాపం కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు కూడా పరామర్శించడం జరిగింది. క్షతగాత్రులను కూడా మరి వాళ్ళను కూడా పరామర్శించడం జరిగింది. మరి మా యొక్క డిమాండ్ ఖచ్చితంగా మరణించిన కుటుంబాలకు కోటి రూపాయలు లక్ష ఏదైతే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ, మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మరి ఈ ఈ మరణానికి బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.